ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళు అభివృద్ధి చెందుతూనే ఉంటారు. అంటే వాళ్ళు చెప్పాలంటే డెవలపర్స్ కంటే స్మార్ట్ హ్యాకర్స్ విషయం తీసుకుంటే, అట్లాగే ఈ నేరం చేసేటోళ్ళు కూడా ఏంటంటే మనిషి ఒక వీక్నెస్ తీసుకొని వాళ్ళు కొడుతున్నారు అదంతా. సో మీరు ఈ సమీప భవిష్యత్ అంటే నియర్ ఫ్యూచర్లో ఏ అంటే ఎలాంటి థ్రెట్స్ గురించి మనము అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నారు? అండ్ అలాగే మనుషులు వాళ్ళని వాళ్ళు ఎలా కాపాడుకోవచ్చు?
నేను అంతకుముందు ఆల్రెడీ చెప్తున్నాను. యాక్చువల్గా మీరు ఏ బిజినెస్కైనా కానీ employees and customers are base points. వాళ్ళని మీరు సైబర్ నేరాల నుండి కాపాడుకోవాలి. సైబర్ నేరాల నుండి కాపాడుకోవాలంటే కంపల్సరీ సైబర్ నేరాల మీద సంపూర్ణ అవగాహన ఉండాలి. సంపూర్ణ అవగాహన. ఓకే, మనం ఒక సినిమాలో ఓన్లీ విలన్ హీరో అంటాడు, అదొక్క సీన్ చూపిస్తే సరిపోదు కదా. Compulsory end to end narrate చేయాలి కదా స్టోరీ.
అవును.
మనం రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి who is Madhava Reddy, what is doing, how is doing, what is his future goals అని మనం ఏదైతే మనం అనుకున్నామో అట్లనే ఒక క్లాస్ రూమ్లో నీట్గా కూర్చోబెట్టి ఎందుకు సైబర్ క్రైమ్ జరుగుతున్నాయి, దాని రీజన్ ఏంటి, దీన్ని ఎలా అరికట్టాలి అనేది ఒక సిస్టమేటిక్గా చెప్పాలి, కారణాలు చెప్పాలి. అప్పుడే ఈ సైబర్ క్రైమ్స్ని అరికట్టచ్చు. సో నేను మన పాడ్కాస్ట్ ద్వారా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరు ఎవరైనా మీ ఇన్స్టిట్యూషన్స్లోను కంపెనీస్లోను సైబర్ నేరాల గురించి అవగాహన కల్పించాలంటే నా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. 9966272121. I repeat, 9966272121. So మీరు ఫోన్ చేసేయచ్చు. మీరు మీ సంస్థల్లో సైబర్ నేరాల గురించి సంపూర్ణ అవగాహన కల్పిస్తాము. సో తద్వారా మీ ఉద్యోగస్తులు, మీ వినియోగదారులను మీరు రక్షించుకోవచ్చు, మీ బిజినెస్ను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళచ్చు. సో అవగాహనే అంతిమ మార్గము, అవగాహనే శరణ్యం. సో అవగాహన ఇది వెరీ సింపుల్గా చెప్పాలంటే ఒక గుంత ఉంటుంది, గుంతలో పడద్దు అంటే 10th floor నుంచి దుంకితే కాళ్ళు ఇరుగుతాయి. సైబర్ నేరస్తుల చేతులు చిక్కితే డబ్బులు పోతాయి, మానాలు పోతాయి, ప్రాణాలు పోతాయి. సో కంపల్సరీ మనకు అవగాహన ఉంటే వాళ్ళ చేతులు చిక్కుకోమంతే. సో మన జోబీలో మొబైల్ ఉందంటే ఒక రకంగా మన చేతిలో ఒక ఆటం బాంబు ఉందంటే, ఒక కత్తి ఉందంటే ఏదైనా మనం ఫాస్ట్గా వాడుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి, తేడాలు వస్తే మన డబ్బులు, ప్రాణాలు, మానాలు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి.
రైట్.
నేను అంతకంటే
రైట్.
డీటెయిల్గా చెప్పలేను. వాళ్ళు కావాలంటే రెగ్యులర్గా న్యూస్ పేపర్లో సైబర్ నేరాల గురించి సెర్చ్ చేస్తే ఉంటాయి చాలా.
<laughs> రైట్. యాహ్! అవును.